గత 2 రోజులుగా శ్రీకాకుళం పట్టణంలో కురుస్తున్న వర్షాల కారణంగా మురికి నీరు పోవడానికి సరైన డ్రైనేజ్ సదుపాయం లేకపోవడం వల్ల అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణ ఆర్టీసీ కాంప్లెక్స్ పూర్తిగా బస్సులన్నీ నీటిలోనే ఉన్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదంతా తెలిసిన ఆర్టీసీ ఉన్నతాధికారులు సరైన చర్యలు తీసుకోకుండా కుర్చీలకే పరిమితమవుతున్నారు. ఈ విధంగా శ్రీకాకుళం పట్టణ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూడా పట్టణంపై పూర్తి అవగాహన లేకుండా ఆఫీసులకే పరిమితమవుతున్నారు. అసలు శ్రీకాకుళం పట్టణంలో లోతట్టు ప్రాంతాలైన కృష్ణా పార్క్, పాత బస్టాండ్ నుంచి కిన్నెర సినీ థియేటర్ జంక్షన్ వరకు, గోనపాలెం చెరువుగట్టు, ఎల్బీఎస్ కాలనీ, జిల్లా పరిషత్ ఎదురుగా పిహెచ్సి కాలనీ, కంపోస్ట్ కాలనీ వద్ద గల ఏపీహెచ్పి కాలనీ పై ప్రాంతాల్లో చిన్న వర్షమైనా పూర్తిగా జలమయమవుతున్నాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తగిన సిబ్బంది లేకపోవడమే ఇప్పటికే సుమారు ఇటు రెగ్యులర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పదుల సంఖ్యలో రిటైర్మెంట్ అయ్యారు. కానీ వారి స్థానాల్లో నూతనంగా ఇప్పటి వరకు ఎవరిని భర్తీ చేయలేదు. దీనికి పూర్తిగా నిర్లక్ష్యం కారణం శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ శాఖ అధికారులే. లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు కనీసం అడుగు పెట్టలేని స్థితిలో ఉన్నారు. సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు చేపట్టవలసిందిగా శ్రీకాకుళం పట్టణ ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా శ్రీకాకుళం పట్టణ ప్రాంతాల్లో సచివాలయంలో పనిచేస్తున్న శానిటరీ ఉద్యోగస్తులు ముంపుకు గురవుతున్న ప్రాంతాలను, ప్రజలు ఎదుర్కొంటున్న బాధలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోవడం విచారకరం.
ఓ చిన్న వర్షం పడితే ఇది పరిస్థితి. ఈ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్లు ఇవన్నీ బురద అయిపోయి చిన్నపిల్లలు రోగాలతోని. ఇది మెయిన్ రోడ్ డ్రైన్ వాటర్ అంతాను, మెయిన్ రోడ్ డ్రైన్ వాటర్ అంతాను కాలువలు ఎమ్మటి ఇంటర్నల్ రోడ్స్లోకి వచ్చేసాడు. ఇది పరిస్థితి. జనావాసాల మధ్య అడవులు, అరణ్యాలు.